చేరి కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుందామండి బైబిలు గ్రంథంలో నుండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 12వ వచనంలో, మత్తయి సువార్త 22వ అధ్యాయము 12వ వచనంలో దేవుడు ఒక ఉపమాన రీతిగా మాట్లాడుతూ పరలోక రాజ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పెళ్లి వస్త్రము
సేవించుట పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను.
చూసారా, ఏ వస్త్రం లేదంట, పెళ్లి వస్త్రం లేదంట. దాని కింద భాగంలో అంటారు, ఎవరికైతే పెళ్లి వస్త్రం ధరించుకోకుండా వచ్చారో వాళ్ళని కాళ్ళు చేతులు కట్టి బయట పారేయమని చెప్తా ఉంది వాక్యం.
అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును కొరకగుడ్లు
చూసారా, ఏమీ లేకపోతే పెండ్లి వస్త్రం. పెళ్లి వస్త్రం ఎప్పుడు కట్టుకుంటాం? పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడినప్పుడు పెళ్లి వస్త్రం ధరించుకొని పెళ్లి కుమార్తె వస్తుంది.
సిద్ధపడి.
మరి ఇక్కడ పెళ్లి వస్త్రాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి దేవుడు ఎక్కడికి రావడానికి లేదు, పెళ్లి విందుకు రావడానికి లేదు. ప్రకటన గ్రంథంలో ఒకటి గొర్రెపిల్ల విందు జరగబోతా ఉంది. ఏమంటే గొర్రెపిల్ల వివాహ మహోత్సవము జరగబోతూ ఉంది. మరి ఆ యొక్క విందులోనికి లేదా పెళ్ళికి వెళ్ళాలంటే వధువు సిద్ధపడాలి. వధువు సిద్ధపడటాన్ని గురించి మాట్లాడుతూ సిద్ధపడిన వారు మాత్రమే ఆయన దగ్గరికి వెళతారు. అంటే ఆ పెళ్లి విందులో పాల్గొనగలుగుతారు, ఆ వివాహ మహోత్సవంలో పాల్గొ. ఇక్కడ పెళ్లి వస్త్రము అంటే రక్షణ వస్త్రము, అలాగే పాపములను ఉదుకుకొని వేసుకున్నటువంటి వస్త్రము, తెల్లగా చేసుకున్న వస్త్రము. జనరల్గా హిందువుల పెళ్ళిళ్ళల్లో, ముస్లిమ్స్ పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా, క్రిస్టియన్ పెళ్ళిళ్ళలో కాకుండా ఈ రెండు పెళ్ళిళ్ళల్లో మీరు కనుక చూస్తే అబ్బాయికి అమ్మాయికి ఎక్కువగా వైట్ డ్రెస్సే వేస్తారు. ఇదివరకు తప్పనిసరిగా హిందువులు అయితే మాత్రం తప్పనిసరిగా తెల్లగా గుడ్డలే కట్టుకోవాలి ఇద్దరు, భార్య భర్తలు ఇద్దరు కూడా. సరే, అదే ముస్లిమ్స్ కూడా అలాగే చేస్తారు. క్రిస్టియన్స్కి మాత్రం కలర్తో పని లేదు, ఎలాగైనా ఎలాంటి కలర్స్ అయినా వేసుకుంటుంటారు. సూట్ అంటారు కదా, వాళ్ళు వేసుకుంటారు. కాబట్టి ఆ పెళ్లి వస్త్రం అనేది దగదగా మెరిసిపోతుంది, అందంగా ఉంటుంది. ఆ యొక్క తెల్లటి వస్త్రములో పెళ్ళికొడుకు కానీ పెళ్లి కూతురు కానీ కాస్త మరి అందంగా కనబడతారు.
దేవుడు పెళ్లి చేసుకోవడానికి, మనల్ని వివాహం చేసుకోవడానికి యెషయా గ్రంథం ప్రకారంగా నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని చెప్పినట్లుగా, కాబట్టి ఈ లోకంలో భర్తలు ఉంటారు, భార్యలు కూడా ఉంటారు. అయితే పరలోకంలో పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇయ్యబడరు అని దేవుడు శిష్యులతో చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ఈ సంఘము అనేటువంటిది ఆ పెళ్లి వస్త్రాన్ని ధరించుకొని ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. చూడండి, మరి పెళ్లి వస్త్రాలు ఉన్నాయో లేవో మనకు తెలియదు. అయితే బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు మత్తయి సువార్త 25వ అధ్యాయంలో వాళ్ళు అందరూ దీపాలు తీసుకొని వచ్చారు. కానీ అర్ధరాత్రి వరకు వాళ్ళు మేల్కొని ఉండలేకపోయారు, నిద్రపోయారు. అందరూ నిద్రపోయారు, 10 మంది నిద్రపోయారు. అయితే ఇప్పుడు 10 మందిలో ప్రియులరా, మధ్యరాత్రి వేళ ఏమంటే ఒక కేక వినపడింది. ఏమని వినపడింది? ఒక కేక వినపడింది. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మీకు ఈ బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి వ్రాయబడతాం. ఆ కేక వినపడినప్పుడు
అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొని రండి అను కేక వినబడెను.
ఎవరు? పెళ్లి కుమారుడు. వీళ్ళు ఎవరి కోసం వచ్చారు? పెళ్లి కుమారుడు కోసం వచ్చారు. మరి ఇందాక మనం చదువుకున్నట్లుగా పెళ్ళి కుమారుడికి మరి పెళ్లి వస్త్రం అనేది ఉంటుంది. అలాగే పెళ్ళికి వెళ్తున్నటువంటి వీళ్ళకి పెళ్లి వస్త్రాలు కట్టుకొని పోతారు, అంటే మంచి మంచి వస్త్రాలు కట్టుకొని వెళ్తారు. అయితే వస్త్రం అయితే మంచిగా కట్టుకొని పోయి దీపాలు కూడా తెచ్చుకున్నారు. కానీ దీపం అంటే రక్షణ కూడా తెచ్చుకున్నారు. కానీ మరి 5 దీపాలు ఆరిపోతూ ఉన్నాయి. ఏం లేదు, నూనె లేదు. అందుకనే ఒక పాట కూడా రాశారు ఆ రోజుల్లో, సిద్ధేలో నూనెమ్ము దేవా అని చెప్పి ఒక పాట ఉంది. అంటే నూనె లేదనుకో మరి వెలగదు కదా. కాబట్టి మనకు కూడా ఏముండాలి? రోజు వాక్యం ఉండాలి. మన వాక్యమే మన జీవితానికి ఒక తైలము లాంటిది. మనను వెలిగించేది వాక్యమే. 119వ కీర్తనలో అలాగే 105వ చరణంలో నీ వాక్యము నా పాదములకు దీపం. కాబట్టి ఇప్పుడు దీపము అంటే వెలుగుతూ ఉండాలి అని అంటే వాక్యం ఉండాలి. కాబట్టి వీళ్ళ దగ్గర పిలుపు వినేటటువంటి మనసు కూడా లేదు వీళ్ళకి, లేదా ముందే సిద్ధపడే మనసు కూడా లేదు ఒక ఐదుగురికి. అందుకని దేవుడు రానే వచ్చాడు, దీపాలు వెలుగుతున్న వారినేమో తీసుకుపోయాడు, వెలుగు లేకుండా ఉన్నటువంటి వారేమో కొనుక్కోవడానికి వెళ్ళి వచ్చేసరికి తలుపు వేయబడింది.
కాబట్టి రక్షణను ఏం చేయకూడదు, వాక్యాన్ని ఏం చేయకూడదు అనే మాటలన్నీ అక్కడ కనపడతాయి. కాబట్టి రక్షణను నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు మత్తయి సువార్త 26:41 ఒక మాట రాస్తూ ఏం చెప్తున్నాడంటే, మెలకువగా ఉండండి, శోధనలోనికి ప్రవేశించకుండా నిమిత్తము అని శిష్యులతో చెప్పినట్లుగా మనము చదువుతాం. కాబట్టి ప్రార్థన లేనప్పుడు మరి శోధకుడు వస్తాడు. మరి ఉన్నా కూడా వస్తాడు. ఉన్నా కూడా దేవుడు ప్రభువారు ప్రార్థనలో ఉన్నారు, అయినా కూడా శోధకుడు వస్తాడు. శోధకుడు అనేవాడు అవకాశాన్ని చూసుకుంటాడు. దొంగ చూడండి ఎలాగా అవకాశాన్ని చూసుకుంటాడు. ఒంటరిగా ఈ స్త్రీ ఎప్పుడు ఉంటుంది, బయట ఎప్పుడు కనపడుద్ది, లేదా ఒంటరిగా ఎక్కడికి ఎలాగా వెళ్తుందో అన్నీ కూడా చూస్తాడు. ఇంట్లో ఎవరు లేరు అని చూస్తాడు. అన్నీ గమనించుకొని దొంగ వస్తాడు. దేనికి వస్తాడు దొంగ? దోచుకోవడానికి వస్తాడు. అయితే యేసుప్రభు వారు కూడా దొంగలాగా వస్తానని చెప్పారు. అయితే ఆయన వచ్చే రాకడ తెలుసుకొని ఉండాలంటే మనం మెలకువగా ఉండాలి ఒకటి. కాబట్టి రెండోది ఏంటంటే ఆయన కేక వినేటువంటి వారిగా ఉండాలి. యేసు ప్రభు వారి కేక. మరి ప్రతి చర్చిలో, మరి పల్లెటూరులో అయితే గొట్టాలు పెట్టి బయట ఎంతోమందికి ఈ యొక్క అనౌన్స్మెంట్ చేస్తారు, ప్రార్థన జరగబోతూ ఉంది రండి అని, లేదా పాటలు పెడతారు. కాబట్టి ఒక కేక మీకు వినపడితే కానీ మందిరాలకు రావట్లేదు, పాస్టర్ గారు వచ్చారు అనేది తెలుసుకుని వస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే పాస్టర్ గారు ఒక పెద్ద గంట ఉంటుంది వాళ్ళకి చర్చికి. ఆయన వచ్చినప్పుడు 10 గంటలకి ప్రార్థన అయితే ఆయన 9:30కి లేదా 9 గంటలకు ఒకసారి ఆ గంటలు కొడతాడు. అంటే ప్రార్థనా మందిరము తెరవబడింది, సిద్ధపడి రండి అని. కొన్ని చోట్ల కొంతమంది పాస్టర్లు ప్రార్థన జరగబోతూ ఉంది కాబట్టి మీ మీ పనులను ముగించుకొని త్వరగా రండి అని కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఇది ఒక అనౌన్స్మెంట్, దేవుడు కేక, నేను వస్తున్నానహో. పెళ్లి కొడుకు వస్తున్నప్పుడు మనం కూడా మన ఇళ్ళ ముందు చూస్తూ ఉంటాం. ఎంత ఆర్భాటం చేసి తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళని, గుర్రాల మీద లేదా రథాల మీద, కార్లలో వెళ్ళేటప్పుడు బాజా భజంత్రీలు పెడతారు కదా. అంటే ఎవరెవరికి తెలియదో, వాళ్ళు అసలు ఎవరో తెలియదో కూడా మరి వాళ్ళ మన బజార్లో కూడా వెళుతూ ఉంటే మనము అడుగుతాం, అయ్యా ఎవరు వీళ్ళు, ఎక్కడా, మాకు తెలియదే అంటే పలానా అని చెప్తారు. అంటే పెళ్ళి కొడుకు వస్తున్నాడు అన్న సంగతి ఈ రోజున మనకి అలా బాజా భజంత్రీల ద్వారా రోడ్ల మీద వారిని ఊరేగిస్తూ తీసుకెళ్తారు.
ప్రియులారా, యేసు ప్రభు వారిని కూడా యెరూషలేములోనికి వస్తున్నప్పుడు, బేతనీ వస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఆర్భాటం చేసి ఆయన ఆహ్వానించి గాడిద మీద ఆయన ఎక్కి వస్తుండగా వారి వస్త్రములు, అలాగే వారు తెచ్చినటువంటి ఆ దబ్బ పండ్లు, అలా యొక్క ఈత పళ్ళ యొక్క మట్టలు పరిచి ఆయన ఆహ్వానించారు. అంటే కొంతమంది అక్కడ ఉన్నవాళ్ళు అనుకున్నారంట, ఎవరైనా అని అడిగితే ఆయన యేసు ప్రభువారు అని చెప్పారు. ఎవరో ఈయన అని అనుకున్నారు అని కూడా రాయబడింది అక్కడ. కాబట్టి ఈ రోజున యేసు ప్రభు వారిని కూడా తెలియకుండా, ఆయన బతికున్న రోజుల్లోనే తెలియకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత చెప్పడానికి ఈ రోజున సేవకులు తయారయ్యారు. పరిచర్య చేసేవాళ్ళు వెళ్ళి యేసు ప్రభు వారు గొప్ప దేవుడు, రక్షకుడు, మనల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు, ఈ కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి మనల్ని తప్పిస్తాడని చెప్పి, లేదా ఆయన బాగు చేస్తాడని చెప్పి, ఆయన వాక్యం ద్వారా మనల్ని సరిచేస్తాడని చెప్పి ఎంతోమందిని ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి రక్షణ వస్త్రాన్ని కట్టుకున్న వాళ్ళు మరి అలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఆ కట్టుకున్న వాళ్ళకి ఏం కావాలంట? పెండ్లి వస్త్రము కావాలి. వీళ్ళంతా ఎవరు? పెళ్లి విందుకు పిలువబడిన వారే. అందరిని పిలుచుకొచ్చాడు. ఎవరు రావట్లేదని చెప్పేసి ఊర్లోకి పోయి మొత్తాన్ని పిలిచరమ్మన్నాడు. మొత్తాన్ని పిలుచుకొచ్చారు. అంటే మామూలుగా పెళ్లి పిలుపు పిలిచిన వాళ్ళు రాలేదంట. దానికి అర్థం ఏంటంటే, ఇశ్రాయేలు దగ్గరికి యోహాను రాసిన సువార్తలో మొదటి అధ్యాయంలో ప్రభువారు వారి మధ్యకు ఆయన వచ్చెను, కానీ వారు దాన్ని గ్రహించలేదు, దేవుడిని గ్రహించలేదు. కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయింది సువార్త? అన్ని జనులకు వెళ్ళిపోయింది. కాబట్టి ఆ వాక్య భాగమును మనం గనక గమనిస్తే పెళ్లి విందుకు పిలువబడిన వారు రాలేదు. అందుకని ఎక్కడికి? వీధుల్లోనికి వెళ్ళి ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ పిలుచుకురమ్మన్నాడు. వాళ్ళలో ఒకడికి ఏం లేదంట, పెళ్లి వస్త్రం లేదు. అలాగా మనం కూడా ఏ పాస్టర్ గారి ద్వారానో, మీ ఇంటికి వచ్చినప్పుడో, ప్రార్థన చేసినప్పుడో, మిమ్మల్ని రమ్మని ఆహ్వానించినప్పుడో మీరు వచ్చి తర్వాత రక్షణ పొంది ఉంటారు. అయితే ఆ చేర్చబడిన వారంతా కూడా సంఘంలో మరి పెళ్లి వస్త్రం ధరించుకునే ఉంటున్నారా? పెళ్లి వస్త్రం ఏం కాకూడదని అనుకుంటారు చెప్పండి? పెళ్ళికి వెళ్ళినా కానీ, ఆటో ఎక్కినా, బస్సు ఎక్కినా, మరి కారులో వెళ్ళినా కూడా ఏమనుకుంటారు? ఒక ఆమె నేను ఇలాగే రమ్మని అడిగాను, కారులో ఎక్కండి ఆంటీ అని అంటే, వద్దులేయా వద్దులేయా అంటే మరి పెద్దవాళ్ళు కదా అని మనం ఆహ్వానిస్తే ఆమె సరే నాకు తెలియక అడిగాను, ఎందుకు అంటే రానన్నారు, కారు ఖాళీగానే ఉంది కదా. లేదయ్యా బట్టలు పాడైపోతాయి, నలిగిపోతాయి అని కూర్చుంటే, అందుకని 4 అడుగులు నడుస్తానయ్యా అంటుంది.
నలగకుండా ఉండాలని కోరుకుంటున్నా. దేవుని ప్రేమిస్తున్నాం. నిజమే, ఆటోలో ఎక్కినా నలిగిపోతాయి, కారులో ఎక్కినా నలిగిపోతాయి. ఎందుకంటే మనం కట్టుకున్నట్టుగా ఇంట్లో కట్టుకున్నట్టుగానే ఉండవు అవి. ప్రియులరా, మరి ఈ భూమి మీదే అంత శ్రద్ధ తీసుకుంటున్నావే, ఒక మంచి వస్త్రం పాడైపోద్ది, మురికిలో కూర్చోకూడదు, ఎక్కడ పడితే అక్కడ నిలబడకూడదు అని అనుకుంటావే. మరి దేవుడిచ్చినటువంటి రక్షణ వస్త్రం పాడైపోతున్నా పర్లేదా? ఎక్కడైనా కూర్చోవచ్చా? ఎక్కడైనా ఉండొచ్చా? అంటే ఆ రక్షణ వస్త్రము చెరిగిపోతున్నటువంటి ప్లేసెస్కి మనం వెళ్ళొచ్చా? ఆ రక్షణ వస్త్రాన్ని కాపాడుకోలేనటువంటి స్థలాలకు మనం వెళ్ళొచ్చా అని మనం ప్రశ్న వేసుకోవాలి. కానీ కొంతమంది ఏమంటారంటే సహోదర ప్రేమ ముఖ్యం కదా అని మన చుట్టుపక్కల వాళ్ళందరినీ ప్రేమిస్తారు. ప్రేమించొద్దని బైబిల్ చెప్పలా. అయితే దేవుడు కూడా కనాన్లోకి వెళ్ళొద్దని చెప్పట్లా. కనాన్లో ఉన్నటువంటి 7 జాతులు వాళ్ళు ఉన్నారు అక్కడ. ఆ యొక్క జాతుల వారిని అందరినీ కూడా అక్కడికి వెళ్ళొద్దని అనలా. అయితే వాళ్ళ పద్ధతుల్లో ఇంక వెళ్ళబాకండి అన్నాడు. అర్థమవుతుందండి? వెళుతుందే వాళ్ళు అన్ని దేశానికి వెళుతున్నారు. అక్కడ ఎవరూ లేరు, వీళ్ళు తప్ప. ఇక్కడి నుంచి పోయేటువంటి వీళ్ళు తప్ప ఎవరు లేరు అక్కడ. మరి అలాంటి ప్లేస్లో మీరు ఎలాగుండాలంటే వాళ్ళ పద్ధతుల్లోకి మీరు వెళ్లకుండా నా మాటలు మీరు మీద నిలబడండి, నేను మీకు తోడై ఉంటానని దేవుడు చెప్పాడు. మనకు కూడా అంతే. భారతదేశంలో మన చుట్టూ అన్ని జనులే ఉంటారు. రక్షణ పొందిన నీవు ఉంటావు. కానీ వాళ్ళ పద్ధతుల్లోని కనుక నువ్వు వెళితే అక్కడ ఇశ్రాయేలుకి ఏం చెప్పాడో ఇదే మనకు కూడా వర్తిస్తుందని నేనైతే నమ్ముతున్నా. కాబట్టి అలా చేస్తే వాళ్ళు ఎలాగ వర్ధిల్లారో మనం కూడా వర్ధిల్లుతాం. ప్రియులరా, ఆది కాండము 25వ అధ్యాయము 25వ వచనంలో మరి ఏశావు అనేటువంటి ఒక అతను మరి కుమారుడు జన్మించాడు. ఎవరికి? రెబెకాకి. మరి ఈ యొక్క ఏశావు ఎలాంటి వాడంట?
ఎర్రనివాడు.
చదవండి.
ఆమె ప్రసూతి కాలమున కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భఫలమునందు మగలు వారు ఉండిరి.
ఒళ్ళంతా రోమ వస్త్రములు.
మొదటివాడు ఎర్రని వాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమ వస్త్రం వలె ఉండెను కనుక,
ఎలాగుందంట? రోమ వస్త్రములు అంటే ఒక జంతువు మీద రోమాలు అంటే దాని బొచ్చు ఎలాగైతే ఉంటుందో అలాగా ఉందంట ఇతని శరీరం. ఒళ్ళంతా కూడా ఎలాగుందంట? రోమ వస్త్రములు.
ఒళ్ళంతయు రోమ వస్త్రం వలె ఉండెను కనుక అతనికి ఏశావు అని పేరు.
రోమాలు ఎలాగున్నాయంట? కప్పేసినాయి అంట అతను. చాలామంది పుట్టుకతో కొంతమందికి అలా బాగా వెంట్రుకలతో పుడతా ఉంటారు. కొంతమందికి అసలు వెంట్రుకలు లేకుండా పుడతారు పిల్లలు. అందుకని వాళ్ళ మాడుకి ఆముదం పెట్టి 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 ఆ యొక్క జుట్టు పెరగాలని ఆశపడతా ఉంటారు. ఇతను పుట్టుకతోనే రోమ వస్త్రముల వలె తన శరీరము కనపడతా ఉంది. ప్రియులరా, 35వ అధ్యాయం 2వ వచనం.
35:2
యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి.
శుచిపరుచుకొని మీరు శుద్ధపరుచుకొని రండి అని చెప్పి రాస్తా ఉన్నాడు.
శుభపరచుకొని మనము లేచి బేతేలు
ప్రియులారా, ఇక్కడ మాట ఏంటంటే అన్యదేవతలు పెట్టుకున్నటువంటి వారు వీళ్ళంతా. ఇలా అర్థమవుతుందా మీకు? అయితే వాళ్ళందరూ కూడా ఏం చేయాలంట? వాటిని వదలాలి. అంటే వాటికి పూజ చేసినప్పుడు కట్టుకున్న వస్త్రాలు లాంటివి, అలాంటివి. అంటే రక్షణ లేకుండా నువ్వు చేసిన పనులన్నీ కూడా ఏం చేయాలంటున్నాడండి? చదవండి.
అన్యదేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి.
అది ఇప్పుడు ఆ వస్త్రం మార్చుకోండి అంటే అంతకుముందు దాకా ఆ యొక్క పూజలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, మరి రకరకాల దుస్తులను ధరించినటువంటి వాళ్ళు తీసేసేసేసి దేవుడు అనేటువంటి విశ్వాసం అనేటువంటి దాన్ని చేపట్టుకొని రక్షణ పొందాలి.
మనము లేచి
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వాటన్నిటిని పారేసి పాత వాటిని గతించి 2 కొరింథీ పత్రిక 5:17 ప్రకారంగా అన్నీ కూడా సమస్తము నూతనం అవ్వాలి, పాతవి గతించాలి. కాబట్టి ఇక్కడ పాత వాసనలు ఉండకుండా చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. మీరు తీసేయండి, ఆ వస్త్రములను మార్చుకోండి. మరి మార్చుకోమని చెప్పిన తర్వాత అప్పుడు దేవుడి సన్నిధికి వెళ్ళాలి మనం. చాలామంది రక్షణ వస్త్రం లేకుండా మందిరానికి వస్తారు. మనం చూసాం, ఒక అమ్మాయి ఎంతో కోపంతో ఇక్కడికి వచ్చి మరి దౌర్జన్యం చేసి వెళ్ళిందని. ఏం లేదు ఆ అమ్మాయి కంటే రక్షణ వస్త్రం లేదు. రక్షణ వస్త్రం ఉంటే అలాగ మాట్లాడరు కదా, అలాగ నడవరు కదా. అది కాకుండా ఇలాగ దేవుడి సన్నిధిలో మరి చేసినటువంటి వాళ్ళు బైబిల్లో ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఏ గతి పట్టింది అనేది నేను ఇప్పుడు చెప్పడానికి కాదు, కానీ అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. 38వ అధ్యాయము 14వ వచనం, 38:14. ఇక్కడ తామారు అనేటువంటి ఒక అమ్మాయి వైధవ్య వస్త్రములను తీసివేసింది.
అప్పుడు షేలా
ఏం చేయడానికి వైధవ్య వస్త్రాలు తీసేసింది? ఆ యొక్క కుమారుడు షేలా అనేటువంటి వ్యక్తిని మరి తనకి ఇవ్వలేదని ఆ అమ్మాయి ఏం చేసిందంటే, మామగారే వస్తూ ఉంటే ఈడు ఎన్నాళ్ళున్నా నాకు తన కొడుకు నాకు ఇవ్వట్లేదు, నేను ఎన్ని సంవత్సరాలుగా వైధవ్య వస్త్రాలే ధరించుకొని ఉంటున్నానని. అతను ఆ యొక్క ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ వస్త్రాలు తీసేసి ఆమె ఒక వేసిలాగా కూర్చుంటే ఆమె ముసుగేసుకున్నది కాబట్టి కోడలని గ్రహించలేదు. ఆ అమ్మాయితోటి వెళ్ళి ఆమె గర్భవతి అవుతుంది. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి వైధవ్య వస్త్రాలు ఎందుకు తీసేసింది అంటే పాపం చేయడానికనే చెప్పాలి ఇక్కడ.
కాబట్టి అది తప్పు మార్గం. ఎవరినివ్వలేదు? మూడో కొడుకు షేలాను తనకు ఇవ్వలేదని. 38వ అధ్యాయం 19వ వచనం చదవండి. 19వ వచనం.
అప్పుడు ఆమె లేచిపోయి తన ముసుగు తీసివేసి తన వైధవ్య వస్త్రములను వేసుకొనెను.
అంటే ముసుగు వేసుకున్నంతసేపేమో పాపం చేయకుండా ఉంది. ఎప్పుడైతే వైధవ్య వస్త్రం తీసేసిందో, అంటే నేను మామూలు మనిషి, నేనేదో విధవరాల్ని కాదు అన్నట్టుగా కనపడేసరికి మరి అతను ఆమెని వెళ్ళాడు. అప్పటికి ఇతనికి భార్య లేదు, చనిపోయింది. కాబట్టి దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, ఆ రకంగా ఆమె గర్భవతి అయినట్టుగా మనకి తెలుస్తూ ఉంది బైబిల్ ప్రకారం తామారు ద్వారా. దేరా ఈ మనం చూసినట్లయితే ఆ వైధవ్య వస్త్రాలంటే అది వేసుకుంటే వాళ్ళు ఎవరైనా అర్థమవుతుంది. మా పాతకాలంలో తెల్లని వస్త్రాలు ఎవరు కట్టుకునేవాళ్ళు అంటే హిందువుల్లో మరి భర్తలు చనిపోయినప్పుడు వాళ్ళందరికీ తెల్లని వస్త్రాలే కట్టుకొని తిరిగేవాళ్ళు. అది తర్వాత తర్వాత మారిందనుకోండి. దేవుని యొక్క ప్రేమలో 39వ అధ్యాయము 12వ వచనం, 39వ అధ్యాయము 12వ వచనం, పోతీఫరు భార్య.
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా,
మంచిది, చాలండి. ఇక్కడ పోతీఫరు భార్య యోసేపు వస్త్రం అంటే జనరల్గా పురుషులకి ఏముంటుంది? పాతకాలంలో కనుక మనం చూస్తే మరి ఏదన్నా ఊర్లో వెళ్ళే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా పురుషుల మీద ఏముంటుంది చెప్పండి? ఒక కండువా ఉంటుంది, లేదా ఒక ఉత్తరీయం ఉంటుంది. కండువా కావచ్చు, ఉత్తరీయం కావచ్చు. మరి లేదా కూలాడు కాబట్టి కట్టుకోవడానికి ఏదన్నా మరి ఒక తుండు లాంటిది ఏదో ఉండి ఉండొచ్చు. అతని పై వస్త్రము లాక్కుందంట. పై వస్త్రము అంటే జనరల్గా లేడీస్కి అయితేనేమో చున్నీ లాక్కోగలిగింది, చున్నీ. మరి చీర లాక్కోవడానికి కుదరదు. ఇప్పుడు అయితే చున్నీ అంటాం. అయితే ఇతను పురుషుడు కాబట్టి ఇతనికి తుండు అనేది ఉండి ఉంటుంది, అంటే టవల్ లాంటిది లేదా ఉత్తరాయం లాంటిది. దాన్ని లాక్కుందంట. అంటే ఇప్పుడు ఇతని వస్త్రాన్ని తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఆమె అతని ద్వారా సుఖాన్ని పొందలేదు కాబట్టి అతన్ని ఎలాగైనా బదనాం చేయాలని ఆశపడి జైల్లో పెట్టాలని ఆశపడుతూ రుజువు కోసం తీసుకున్న వస్త్రం అది. ఎవరిదంటే ఆ వస్త్రము అతను వేసుకొని తిరుగుతాడు కాబట్టి ఆ యోసేపు అందరికీ తెలుసు ఆ వస్త్రము ఎవరు వేసుకుంటారో. కాబట్టి అతన్ని ఏం చేయడానికి బదనాం చేయాలని ఆమె ఆశపడింది. 13వ వచనం నుండి 18వ వచనం దాకా మీకు ఆ మాటలన్నీ కూడా కనపడతాయి. తర్వాత ప్రియులరా, నిర్గమకాండము 28వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ ఒక ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రాలు ఉన్నాయి.
అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను.
ఎవరికి? యాజకునికి. యాజకునికి ఒక డ్రెస్. ఇప్పటికీ మీరు చూస్తూ ఉంటారు ఆర్సీఎంలో కానీ, లూథరన్స్లో కానీ, కొన్ని బ్యాప్టిస్ట్ చర్చెస్లో కానీ, సిఎస్ఐ చర్చెస్లో కానీ, మరి పులిపీఠం ఎక్కేటప్పుడు వారు లేదా వాక్యం చెప్పేటప్పుడు వారు ఒక అంగీని ధరిస్తారు. వాటిని ఏమన్నారంటే ప్రతిష్ఠిత వస్త్రాలు. ఎవరు వాళ్ళు? యాజకులు. యాజకులను గుర్తుపెట్టుకోవడానికి అది వేస్తారు. 31వ అధ్యాయం కూడా చూడండి. 31వ అధ్యాయము 10వ వచనము మరియు 19వ వచనం.
యాజక సేవ చేయనట్లు సేవా వస్త్రములను, యాజకుడైన అహరోను యొక్క ప్రతిష్ఠిత వస్త్రములను, అతని కుమారుల వస్త్రములను,
చూసారా? సేవా వస్త్రాలు అవే, ప్రతిష్ఠిత వస్త్రాలు కూడా అవే.
ప్రతిష్ఠిత వస్త్రములు కుమారుల వస్త్రములను,
19వ వచనం కూడా అదే.
అభిషేక తైలము, పరిశుద్ధ స్థలం కొరకు పరిమళ ధూప ద్రవ్యములను నీటి.
సరే, ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రాలు. అలాగే లేవి కాండం 21వ అధ్యాయం.